నమస్కారం. మళ్ళీ మీ అందరినీ మనీ మాటలు ఛానల్లో కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆదివారం అని క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. మీ క్వశ్చన్, నా ఆన్సర్.
ఒక స్టాక్లో మనం ఎప్పుడు అమ్మాలనుకుంటున్నాం, ఏ టైంలో అయితే నాకు చాలా ప్రాఫిట్ వస్తుంది అనుకుంటాం?
అది ఎప్పుడు మనం కనుక్కోలేము. ఏది బాటమ్ తెలుసుకోను, టాప్ కూడా తెలుసుకోను. మీకు ఎప్పుడు అవసరం డబ్బులు ఉంటే అప్పుడు మనం అమ్మవలసిందే. ఇన్డిస్క్రిమినేట్గా కాల్ చేయాలి. నేను కూడా అలా చేశాను. నేను కూడా మా నాన్నగారు తలపతి అలాగే నేను కాల్ చేసి చేయవలసిన పరిస్థితి వచ్చింది. నాకు అవసరం వచ్చిన స్టాక్ అమ్మి ఆ డబ్బులు తీసుకున్నాను. ఇది చేయగలం. నాకు డబ్బులు అవసరం లేదా, నేను అమ్మను. కానీ మా నాన్నగారి తలత ఎక్స్పీరియన్స్ పెట్టి నేను చెప్తుంది ఏంటంటే, నేను అల్ట్రా క్యాపిటల్ అయ్యి నాకు కావాల్సిన డబ్బులు ఎంతో ఒక దగ్గర వేరే దగ్గర ఉంచగలను. కానీ ఈ స్టాక్ నేను టచ్ చెయ్యు. మీకు ఎప్పుడు కావాలంటే ఆ స్టాక్ అమ్మి డబ్బులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. శాస్త్రం చెప్తాను నేను ఇలాగా ఒక 50 సంవత్సరాలు బతుకుతానని, కానీ అది కరెక్ట్ కాదు. తప్పి నేను అనుకుంటున్నాను నా తర్వాత ఈ గేమ్ ఇంకోరు కంటిన్యూ చేస్తానని. అందుకే నేను ఎప్పుడు 1 year, 2 year, 5 ఇయర్స్కి ఇన్వెస్ట్ చేయను. నాకు కావాల్సిన 1 year, 2 year, 3 year, 4 year, 5 years కావాల్సిన డబ్బులు నా దగ్గర ఉంచింటాను. నాకు అవసరం లేని డబ్బులే నేను మార్కెట్లో వేసినాను. కానీ నువ్వు అలా చేయలేవు. నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ముందు ఆ పిల్లలకి కాలేజ్ చదివించడానికి మీరు కొద్ది కొద్ది దాన్ని ఎస్ఐపి చేశారంటే అది ఎవ్రీ ఇయర్ పెరిగి పెరిగి ఆ కాలేజ్ ఫీజుకి వస్తుంది. ఇన్ఫ్లేషన్ ఇంక్రీజ్ అవుతున్నారు. మీరు కూడా ఆ స్టాక్ ఇంక్రీజ్ చేసుకున్నంత మీకు కావాల్సిన డబ్బులు వస్తుంది. మీరు వరల్డ్ ఎక్కడున్నా కూడా ఆ కాలేజ్ చదవచ్చు. నా టైము మీరు ఎలాగైనా అమ్మవలసిన పరిస్థితి వస్తుంది. అది కాలేజ్ ఫండ్. ముందు కాను ఒంట్లో పోవాలంటే స్టాక్ అమ్మేవారు. కానీ ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంది.
నాకు లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఎప్పుడు అవసరం ఉందంటే అప్పుడు అమ్మాలి అంటున్నారా? అలాగే మీరు చెప్తున్నారా? ఒకవేళ నేను స్టాక్లో వేసాను, నాకు అర్జెంటుగా అవసరం ఉందంటే ఫస్ట్ ప్రయారిటీ నాకు ఏది లాభం వచ్చిందో దాంట్లో నేను అది అమ్మాలా? అది అలా చేయొచ్చా?
అది నీ ఇష్టం. అలాగే నేను అది చెప్పలేను. అలాంటి దానికి ఫార్ములా ఏంటి లేదు. ఒక్కొక్క ఒక్కొక్క బయాస్ ఉంటుంది. ఆ బయాస్ గురించి మనం చెప్పలేం. నేను టైటన్ అమ్మదన్నా తలే నమ్మదన్నా అంటే చెప్పలేను. It is clear bias.
దేనికి ఇంపార్టెన్స్ అని అనుకోవడంలో
నా తరపు బయాస్ అది కరెక్ట్ కూడా అవ్వాల్సిన అవసరం లేదు. అదే నేను చెప్పగలను. రైట్గా ఇది నా తరపు బయాస్. స్కూలు కాలేజ్ ఫండ్ సపరేట్గా ఉంచేయండి. ఇల్లు కట్టాలనుకుంటున్నా దానికో సపరేట్ ఫండ్ ఉంచండి. ఇంటి గురించి ఒక స్టాక్ నేను అనుకొని ఇన్వెస్ట్ చేస్తున్నా అంటే 20 సంవత్సరాల్లో మీరు ఎక్కడైనా కొనవచ్చు. ఆ డబ్బులు 20 సంవత్సరం వరకు ఇంటి గురించి ఉండాలి. అది అమ్మేసి ఇల్లు కొనాలనుకుంటున్నారా? ఒకటే పాయింట్లో అమ్మేయండి. ఇవాళ అమ్మాం, రేపు ఇల్లు.
ఇల్లు కొనాలి అని ఇప్పుడే ఇవాళే మీరు చెప్తున్నారు, ఇల్లు కొనాలి అని చెప్పాలని మీరు చెప్తున్నారు సార్.
నేను అన్నప్పుడు చెప్పలేదే, నేను ఇల్లు కొనద్దని ఎప్పుడు చెప్పలేదు అలాగా. ఇదే మిస్కన్సెప్షన్. నేను ఎప్పుడు చెప్పలేదు అలాగా. ఏది చెప్తుంది, అప్పు చేసి ఇల్లు కొనతామి. ఆ ఈఎంఐ మీరు ఎఫెక్ట్ చేయలేరు. 9% మీరు అదే ఇంట్లోని అది పొమ్మండి, అది చాలా జీతం ఉంటుంది. అదే నేను చెప్తున్నా. నీ దగ్గర డబ్బులు స్పేర్గా ఉన్నాయంటే మీరు ఏమైనా చేయవచ్చు, దీన్ని ఇప్పుడు కొనవచ్చు. లేదని చెప్తాను అన్నది. డబ్బులు లేకపోతే అప్పు చేస్తున్నారు. అది కూడా 3 టైం రెంట్ ఈఎంఐ ఇస్తున్నారు. మాక్సిమం మనుషులు జాబుల్లో ఉంటారు. ఒక జాబ్ నుంచి ఇంకో జాబు, ఇంకో రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. దానికి అక్కడ ఈఎంఐ చేయాలి, ఇక్కడ రెంట్ కట్టాలి. అలా ఎప్పుడు చేయకండి. అది బ్రేక్ ఇన్వెస్ట్మెంట్ కాదు.
ఇది ఫ్యాక్చువల్ రియాలిటీ.
నువ్వేదైనా చేసుకో. మేనేజర్ మీ తలక జీవితం దాడుకుంటాను. నీ దగ్గర 5 కోట్లు ఉన్నాయి, 2 కోట్లు అని ఇల్లు కొనుక్కో, ఎవరు వద్దని చెప్పడం మీద. బట్ కానీ శివారి చూసినట్టు ఇల్లు మీకు అన్నం పెట్టదు, దాని తర్వాత క్యాష్లో కూడా ఇవ్వదు.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ గురించి చెప్తున్నారు కదా, నా వల్ల ఇది కూడా ఒక గోల్డ్ బీచ్ లాంటిది అని అనుకుంటున్నాను. గోల్డ్ 8,000 ఇచ్చి కొనాలంటే గోల్డ్ బీచ్ తీసుకోండి అని అంటున్నారు. అలాగే నా దగ్గర ఒక పెద్ద ల్యాండ్ కానీ ఒక ఇల్లు కానీ తీసుకోలేకపోతున్నాం. రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్ అని అదొకటి ఉంది.
అది చాలా కాస్ట్లీ ఉంటుంది. ఆ ఏరియాలోని ఎంత ల్యాండ్ అని చూడండి, ఆ ఏరియాలోని ఎంత పాస్ వస్తుందో చూడండి. మీరు వేసిన దానికి 8% మీద వస్తుందా అంటే కొనచ్చు. ఎందుకంటే దాంట్లో ప్రిన్సిపల్ బేరర్ చాలా తక్కువగా ఉంటుంది. ఆ ట్రస్ట్ చేస్తున్నారు దేనికంటే వాళ్ళ పిల్లల గురించి. మాక్సిమం ప్రాఫిట్స్ వాళ్ళు తీసుకుంటారు. అది పూర్తిగా అయిపోయిన తర్వాత మీరు తీసుకున్న తర్వాత ఏమి ప్రయోజనం?
Okay sir, stock A stock B రెండు స్టాక్ ఉన్నాయి. నేను ఇన్వెస్ట్ చేసిందో రెండు ఓవరాల్ లాస్ ఉన్నది. ఆ రెండు కూడా కన్సిడరేషన్ జోన్లో ఉన్నాయి. ఇప్పుడు నేను స్టాక్ ఏ యావరేజ్ చేయాలా ఆర్ స్టాక్ బిలో ఇన్వెస్ట్ చేయాలా?
ప్రమోటర్ ఇంటిగ్రిటీ నుంచి ఉన్నాను. టాటా కెమికల్ పడుతున్నది, రిలయన్స్ కూడా పడుతున్నది. ఒక కరెక్ట్ అయిన ఇన్వెస్ట్మెంట్ లేని వాళ్ళు టాటా కెమికల్ తీసుకుంటారు, రిలయన్స్ తీసుకోరు.
టైటన్లో నేను చాలా ఇన్వెస్ట్ చేశాను, టాటా కెమికల్లో చాలా తక్కువ చేసినాను. టాటా కెమికల్ నేను చాలా ఇన్వెస్ట్ చేసినందుకు
First promoter integrity, second valuation. Tata chemical అవుతుంది హెవీ అండర్ వాల్యూ, టైటన్ అవుతుంది highly over valued. So valuation and promoter.
నేనేంటి ఉంచానని ముఖ్యం కాదు, ఏ ప్రైస్లో కొంటున్నానో ముఖ్యం.
Price అంతా.
Price is what you pay, value what you get. Fine sir, rapid ఫైర్కి వెళ్ళిపోతాం సార్. ఈ వారం ర్యాపిడ్ ఫైర్. ఇవన్నీ కొనడం అమ్మడం ఆప్షన్ ఇది కాదు, రికమెండేషన్స్ కాదు. ఇన్ the questions అన్ని బై సెల్ కాల్ కాదు. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఈ మార్కెట్ కండిషన్లోని ఈ స్టాక్స్ ఆనంద్ సార్ తీసుకుంటారా లేదా అన్నది ఇది question. PG Invent
Maybe I may not, because if in coffee investment చేయరు, దాంట్లో ఏం ప్రాబ్లం ఉంది పీజీ హ్యాష్లో.
పోయినా పర్వాలేదు అన్నట్టుకున్నా. Hindalco,
In the hands of promoter integrity.
Suryoday bank, Cipla, Deepak Nitrite, Ashoka Buildcon, KNR constructions, Tata Elxsi, Tata chemicals, yes, Kesoram, TCS, Ujjivan small finance bank, TTK Prestige.
నేను చెప్తుంది ఏంటంటే, నేను ఇప్పుడు ఎంత ప్రైస్ ఉందో నాకు తెలియదు. The price is there, yes.
Exide,
Price too costly. Federal Bank.
Maybe low price. Okay.
Karnataka bank, ITBs.
50-50, highly over value ఉన్నది. నాకు తెలియదు నేను ఇప్పుడు కొంటామలేమని. నేను ఇప్పుడు చూసానంటే డాలర్ టర్మ్ ప్రకారం చాలా అట్రాక్టివ్గా ఉన్నది. కానీ టీసీఎస్, ఇన్ఫోసిస్ అంత పెద్ద కంపెనీస్ అన్నీ చాలా ఓవర్ వాల్యూలో ఉన్నాయి. అలాగే టైర్ 2, టైర్ 3 కంపెనీస్ కూడా చాలా ఓవర్ వాల్యూ ఉన్నాయి. నా లెక్క ప్రకారం డెట్ ఫ్రీగా ఉంది, 20 పీ కన్నా తక్కువలో ఉందంటే నేను కొంటాను. ఈ సమయంలోని IT చాలా ఓవర్ వాల్యూ ఉన్నది. IT వల్ల ఫార్మా బిజినెస్ తీసుకోవచ్చు.
ఒకరు 10,000 రూపాయల పోర్ట్ఫోలియో ఉంచినారు, ఇంకోరు 1,00,000 రూపాయల పోర్ట్ఫోలియో ఉంచినారు, ఇంకోరు 1 క్రోర్ రూపీస్ పోర్ట్ఫోలియో చేసినారు. వీళ్ళందరూ ఒకేలాగా గోల్డ్ ఆల్ పోర్ట్ఫోలియో ఉంచాలా? 30% 30%?
10,000 లక్ష 100% గోల్డ్లో ఉండాలి. ఫస్ట్ 200 గ్రాములు గోల్డ్లో ఉండాలని అంటున్నారు. మీ ఫ్యామిలీలో మీ అమ్మ ఒక 50 గ్రాములు కానీ, మీ తర్వాత వైఫ్ ఒక 50 గ్రాములు కానీ, మొత్తం 100 గ్రాములు లేదంటే, కానీ అలాగే మీ అమ్మ దగ్గర లేకపోవచ్చు, మీ వైఫ్ దగ్గర లేకపోతే నువ్వు సంపాదించి ఆ 100 గ్రాములు చెయ్యాలి.
అదే అనుకొని నేను కొంచెం కొంచెం స్టార్ట్ చేయడం చాలా బెటర్ అని అంటున్నాను కదండి.
నేను చెప్తుంది ఏంటంటే 10 గ్రాములు గోల్డ్ తీసుకుందామా కొంచెం షాప్లో. ఇప్పుడున్న సిచ్యువేషన్లోని గోల్డ్ లేకుండా ఆపదలో ఉండకండి. ఇవాళ ఎకనామిక్స్ సిచ్యువేషన్ గోల్డ్ లేకుండా ఇబ్బంది పడకండి. రేపు కానీ మీ తనకు జాబ్ పడిపోయిందంటే మీరు గోల్డ్ ప్లెజ్ చేయొచ్చు. 2-3 నెలలు జీతమైనా వస్తుంది దగ్గర.
ఇది ఒక ఆపద్ బాంధవ్ లాంటిది.
అది ఎప్పుడు చేతిలో ఉంచుకోవాలి.
సార్, ప్రజలు అడిగిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి మీరు ఆన్సర్ చేశారు, ర్యాపిడ్ ఫైట్ కూడా ఆన్సర్ చేశారు. నమస్కారం సార్.
ఈ వీడియో మీకు నచ్చిందంటే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బటన్ క్లిక్ చేయండి. అండ్ మీలాగే మీ తర ఫ్రెండ్స్, బంధువులందరికీ ఈ వీడియో షేర్ చేయండి. నమస్కారం.